Hi friends, welcome back to our channel Anshitha Anu. ఈరోజైతే చూశారు కదా, సేమ్ అంటే మనం CRL length అనేది దాని ద్వారా మనం జెండర్ అనేది ప్రిడిక్ట్ చేయొచ్చా లేదా, అసలు అది ఎంత ఉండాలి, ఎంత ఉంటే నార్మల్, అది ఎప్పుడు ఇస్తారు, ఎందుకు తీస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అండ్ ఇవైతే నాకు 4 years back పాప పుట్టింది, తన రిపోర్ట్స్ అనమాట ఇవి. ఇవైతే నాకు థర్డ్ మంత్ కంప్లీట్ అయ్యి సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చాను. ఇప్పుడు నాకు ఫోర్త్ మంత్ రన్ అవుతుంది. CRL length అనేది మనకి ఫస్ట్ 6 to 14 weeks లోపలే ఇస్తారు, 16 వీక్స్ లోపలే ఇస్తారనమాట. తర్వాత మనకి CRL length అనేది ఉండదు. CRL length 6th అంటే ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీ చేస్తాం కదా, దాంట్లో వస్తుంది. కొంతమందికి NT scan early pregnancy రెండిట్లో ఇస్తారు, కొంతమందికి NT స్కాన్లో ఇవ్వరు అనమాట CRL length అనేది. కానీ మనం ఎక్కువగా తీసుకునేది NT స్కాన్లో వచ్చిన CRL లెంత్ని కౌంట్ చేసుకుంటామని చాలామంది చెప్తూ ఉంటారు. సో వాళ్ళు చెప్పినట్టు CRL length ద్వారా నాకు నిజంగానే ప్రిడిక్ట్ చేస్తే అమ్మాయి వచ్చిందా లేదా, ఇప్పుడు CRL length బట్టి నిజంగానే మనం జెండర్ అనేది ప్రిడిక్ట్ చేస్తే నిజంగానే అలాగ పుడతారా అనేది ఇప్పుడు చూద్దాము. CRL గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి దాని ఫుల్ ఫామ్ ఏంటంటే క్రౌన్ రంప్ లెంత్. అసలు ఈ లెంత్ అనేది ఎక్కడ నుండి తీస్తారంటే మనకి బేబీ ఉంటుంది కదా, హెడ్ నుండి ఇలాగా బటక్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు మనకి స్ట్రైట్ పొజిషన్ని, బేబీ స్ట్రైట్ పొజిషన్లో తీసుకొని ఈ CRL length అనేది మనకి తీస్తారనమాట. ఈ లెంత్ ఇది ఎక్కువ ఉండి అంటే మనకి 8 వీక్స్ అనుకోండి, దానికి 7 mm కన్నా ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు మనకి హార్ట్ బీట్ అనేది రాలేదనుకోండి, అప్పుడు మనకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మీకు ఎగ్జాంపుల్ ఇదంటే 4 years back కాబట్టి పోయాయి. సో మీకు ఇది చూపిస్తాను, NT స్కాన్లో ఉంటుంది. ఇంకో చూసారు కదా, ఇలా బేబీ ఉంటుంది, హెడ్ నుండి బటక్ వరకు తీసుకుంటారు CRL length అనేది. ఇదిగో నా CRL length ఇక్కడ తీసుకున్నారనమాట. దీంట్లో లిమ్స్, కాలు, చేతులు ఇవేం తీసుకోరు, ఓన్లీ ఈ పార్ట్ స్ట్రైట్ పార్టే తీసుకుంటారు. దాన్ని మనం CRL length అంటాం అనమాట. CRL length అనేది ఎందుకు తీస్తారంటే కొంతమంది LMP date అనేది మర్చిపోతూ ఉంటారు, ఇరెగ్యులర్ పీరియడ్స్ అని వస్తూ ఉంటాయి. సో వాటి ద్వారా మనం బేబీ ఏజ్ అనేది కనుక్కోలేం కాబట్టి ఈ CRL length బట్టి వాళ్ళు గెస్టేషన్ ఏజ్ అనేది కనుక్కుంటారు అనమాట. అందుకనే CRL length అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత ఏంటంటే సో CRL length అనేది ఎక్కువగా ఉండి హార్ట్ బీట్లు అవి కనిపించకపోతే కనుక మనకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ అందులో కూడా మళ్ళీ ఉన్నదానికన్నా తక్కువ ఉన్నా కూడా అండ్ హార్ట్ బీట్ లేకపోయినా సరే మనకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికని CRL length అనేది మనకి తీస్తారు. ఓకే, అర్థమైంది కదా CRL length అంటే ఏంటో. ఈ CRL length అనేది ఉన్నదానికన్నా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ మనకి ఏమైనా జన్యు పరంగా ఏమన్నా లోపాలు ఉన్నాయా లేవా అనేది దాని ద్వారా కూడా కనుక్కుంటారు. అందుకని ఇది ఇంపార్టెంట్. అండ్ ఎక్కువ 100కి 90%, 99% అయితే మనకి ఇది తక్కువ ఎక్కువ అనేది రాదు. మ్యాక్సిమం ఎక్కువ IVF pregnancies ఇవన్నీ ఉంటాయి కదా, ఇలా చేయించుకుంటారు కదా, వాళ్ళలో కొంచెం ఒక 10% అనేది మనం వాళ్ళలో ఎక్కువ CRL length అనేది తక్కువ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో CRL length అనేది మనకి మ్యాక్సిమం కరెక్ట్గానే వస్తుంది, ఏమీ టెన్షన్ పడవసరం లేదు. మనకి CRL measurement అనేది ట్రాన్స్ వెజైనల్ స్కాన్ అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఉంటుంది కదా, 7 to 9 వీక్స్లో ఆ టైంలో చేసిన స్కాన్లో వస్తుంది. అండ్ 12 to 16, I mean 11 to 14 వీక్స్లో ఒక స్కాన్ తీస్తారు కదా థర్డ్ మంత్లో, NT scan అంటారు, అందులో తెలుస్తుంది అన్నమాట. తర్వాత వీక్స్లో మనకి హెడ్ అనేది ఒక్కొక్క ఇండివిజువాలిటీకి ఒక్కొక్క కర్వ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ CRL length అనేది అప్పుడు కష్టం అవుతుంది. సో ఎర్లీగా తీసే స్కాన్స్లో మనకి ఈజీగా మనకి మెజర్ చేయడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది కాబట్టి అప్పుడే ఇస్తారు. తర్వాత CRL length అనేది మనకి డిసప్పియర్ అయిపోతుంది. సో CRL length అంటే ఏంటి, ఎందుకు తీస్తారు, ఎప్పుడు తీస్తారు అనేది మనం కనుక్కుందాం. సో ఎప్పుడైతే మనం మెయిన్ టాపిక్ వచ్చేద్దాం. CRL length ద్వారా మనం జెండర్ అనేది ఫీమేలా మేలా అనేది ప్రిడిక్ట్ చేయొచ్చా లేదా అని అడిగితే 90% అయితే చేయొచ్చండి. Because నేను చాలా యూట్యూబ్స్, గూగుల్ అన్నీ చాలా సెర్చ్ చేసి మా కజిన్స్కి వీళ్ళకి ఓ 5 మెంబర్స్కి కూడా నేను టెస్ట్ చేశాను. అందులో ఒక 1 మెంబర్కి మాత్రం రాంగ్ వచ్చింది, మిగతా 4 మెంబర్స్కి మాత్రం కరెక్టే వచ్చింది. సో నా విషయంలో కరెక్ట్ వచ్చిందా రాంగ్ వచ్చిందా అనేది మీకు చూపిస్తాను విత్ ప్రూఫ్స్తో, అప్పుడు మీకు అర్థమవుతుంది. మెయిన్ దీంట్లో థీమ్ ఏంటంటే ఫస్ట్ 55 mm కన్నా తక్కువ ఉంటే ఫీమేల్ అంట, అది 55 mm కన్నా ఎక్కువ ఉంటే మెయిల్ అంటున్నారు. సో ఇది కరెక్టా రాంగ్ అనేది మీరు చూడండి.
ఫస్ట్ అయితే ఇది మా పాపది చూపిస్తున్నాను. తనకి ఇప్పుడు 4 ఇయర్స్ అనమాట. నేనైతే 2019లో చూయించుకున్న ఎర్లీ ప్రెగ్నెన్సీ, అంటే 2020 ఏప్రిల్లో పాప పుట్టింది నాకు. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీ టెస్ట్లో నాకు CRL length అనేది 0.92, అంటే ఇది నాకు సెంటీమీటర్స్లో ఇచ్చారు. మనం ఎంఎం మిల్లీమీటర్స్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అప్పుడు 55 కన్నా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది చూపిస్తాను. 0.92 వచ్చింది. దాన్ని అంటే ఇప్పుడు మనకి 1 centimetres equal to 10 mm అనమాట. సో ఇది ఇంటూ 10 చేయాలి. సో మనకి ఎంత వస్తుంది అప్పుడు 9.2 సెంటీమీటర్స్ వస్తుంది, ఎంఎం వస్తుంది. 10తో మనం మల్టిప్లై చేస్తే 9.2 mm వచ్చింది. అంటే 55 కన్నా మనకి తక్కువే ఉంది. చూసారా, 9.2 వచ్చింది. సో దీని ప్రకారం మనం చూస్తే 55 కన్నా బిలో ఉంది కాబట్టి ఫీమేల్ అనుకోవచ్చు. అదేంటి ఎర్లీ ప్రెగ్నెన్సీ 8 వీక్స్ అప్పుడు. ఇప్పుడు నేను 12 వీక్స్కి చేయించుకుంటాను కదా NT scan, అది మెయిన్ది చూడాలి ఫస్ట్ మనం, అది కూడా చూద్దాం. దీంట్లో నాకు CRL ఎంత అంటే ఇది చూపించాను కదా, 4 ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఈ పిక్చర్స్ అనేవి చాలా లైట్ అయిపోయాయి. మనకి CRL length అనేది ఇక్కడ 5.5కి ఇచ్చారు, 5.5 సెంటీమీటర్స్ ఇచ్చారు 12 వీక్స్కి. అంటే నా NT స్కాన్లో 5.5 వచ్చింది. అది మనం కౌంట్ చేస్తే 5.5 ఇంటూ 10 అంటే 55 వస్తుంది, అంతేగా, 55 mm. సో 55 mm వచ్చింది. సో 55 are below ఉంటే ఫీమేల్ అన్నారు. సో నేనైతే ఇది ఫీమేల్గా కన్సిడర్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పాప పుట్టింది కాబట్టి. 55 కన్నా తక్కువ. సో నాకైతే దీంతో చూస్తే అయితే ఫీమేలే పుట్టాలి కాబట్టి నాకైతే పాపే పుట్టింది. ఇప్పుడు 4 ఇయర్స్ అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు 4th month run అవుతుంది కాబట్టి 3rd month లోపల మనకి CRL ఎంత అనేది వాళ్ళు మనకి మెన్షన్ చేస్తారు కాబట్టి అది కూడా చూపిస్తాను. దాన్ని బట్టి మనం ప్రిడిక్ట్ చేద్దాము. అది మనం ప్రిడిక్ట్ చేసినట్టు నాకు బేబీ బాయ్ బేబీ గర్ల్ అనేది ఒక 4 మంత్స్ తర్వాత తెలుస్తుంది. సో ప్రజెంట్ అయితే మీకు చూపిస్తానండి. అంటే 90%లో మనం ఉన్నామా లేదా అనేది మనం డెలివరీ అయ్యాకే తెలుస్తుంది. ఎందుకంటే 100% అయితే ఇది కరెక్ట్ అవుతుందని అయితే నేను చెప్పను, ఎందుకంటే 1-2 మెంబర్స్కి అయితే రాంగే అయ్యింది ఇది, ఒక 3-4 మెంబర్స్కి అయితే కరెక్ట్ అయ్యింది.
ఇప్పుడు నాకు ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో 6 వీక్స్ 5 డేస్కి నాకు స్కాన్ తీశారు, ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాను. అప్పుడు CRL length అనేది 7.5 mm ఇచ్చేసారు. అంటే 7.5 mmలోనే మనం కన్వర్ట్ చేసుకోవాలి కదా, కానీ ఇక్కడ ఆల్రెడీ ఎంఎంలో ఇచ్చారు కాబట్టి మనం సెంటీమీటర్స్లో చూద్దాం. సెంటీమీటర్స్ అంటే సిఎంలో సెంటీమీటర్స్ అంటే డివైడెడ్ బై 10 చేయాలి. అదే ఎంఎంలోకి అయితే ఇంటూ 10 చేయాలి. అప్పుడు మనం ఎంత 7.5 0.5 డివైడెడ్ బై 10 చేస్తే మనకి 0.7 వస్తుంది సెంటీమీటర్స్లో. అదే ఎంఎంలో అయితే ఆల్రెడీ 7.05 వచ్చింది, అంటే 55 కన్నా తక్కువే ఉంది. సో ఫీమేల్ రావచ్చు. దీన్ని బట్టి ప్రిడిక్ట్ చేస్తే ఫీమేల్ రావాలి. ఇది ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ కదా, సో ఇప్పుడు మనం NT స్కాన్లో చూద్దాం. అది మెయిన్ కాబట్టి దాని ద్వారా అది ఏదొస్తే అదే అని ప్రిడిక్ట్ అవుతుంది. మనకి ఫీమేల్ వస్తుందా బాయ్ వస్తుందా చూద్దాం. సో ఇప్పుడు నా NT scan చూద్దాము. నా NT స్కాన్లో 12 వీక్స్ అప్పుడు చేశారు నాది. NT స్కాన్లో క్రౌన్ రంప్ లెంత్ ఇక్కడ ఉంది 39.8 mmలో ఇచ్చేసారు. 11 వీక్స్కి నాకు 13.8 ఉంది. NT scan నాకు 11 వీక్స్ అప్పుడు చేశారు. అప్పుడు ఆల్రెడీ ఎంఎంలోనే వచ్చింది నాకు. ఈసారి కూడా CRL length 39.8 mm అని వచ్చింది. 39.8 mm వచ్చింది. అప్పుడు డివైడెడ్ బై 10 చేయాలి మనం. అదే సెంటీమీటర్స్ నుండి ఎంఎంలోకి మార్చుకోవాలంటే ఇంటూ 10 చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? 3.98 వస్తుంది, అంతే కదా. అంటే మనకి ఎంఎంలో చూసుకుంటే 50 కన్నా తక్కువే ఉంది. సో ఫీమేల్ రావాలి. ఇందులో ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఫీమేల్ వచ్చింది, NT స్కాన్లో ఫీమేల్ వచ్చింది. సో నాకు ఈసారి పుట్టబోయే బేబీ కూడా ఫీమేలే అని చూపిస్తుంది CRL length. ఇది ఎంతవరకు కరెక్టో, నేను 90%లో మెంబర్నో కాదో మనం 4 మంత్స్ తర్వాత అనేది కన్ఫర్మ్ చేసుకుందాము. నాకైతే ఒక 90% అయితే ఫీమేలే అనిపిస్తుంది. మేబీ ఓ 10%లో 1-2 మెంబర్స్లో కూడా రావచ్చు. సో ఇది కనుక 90% అయితే కరెక్టే. సో మనకి దీన్ని బట్టి ప్రిడిక్ట్ చేస్తే అయితే ఈసారి కూడా నాకు ఫీమేలే చూపిస్తుంది. సో ఇది ఫీమేలా కాదా అనేది నేను మళ్ళీ 4 మంత్స్ తర్వాత వీడియో చేసి చూపిస్తాను.
ఫైనల్లీ ఈ వీడియో ఒక కన్క్లూజన్ ఏంటంటే, CRL length 55 mm కన్నా తక్కువ ఉంటే ఫీమేల్, 55 కన్నా ఎక్కువ ఉంటే మెయిల్ అంట. సో CRL length అనేది మనకి స్టార్టింగ్లోనే తీస్తారు, 7 to 14 weeks మధ్యలో వచ్చేదే కన్సిడర్ చేస్తాం. దీని ద్వారా మనకి డౌన్ సిండ్రోమ్స్ కూడా ఉన్నాయో లేవో అని ఎర్లీ స్కాన్ ప్రెగ్నెన్సీలోనే వాళ్ళు కనుక్కుంటారు. ఇది ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.